నమస్తే అండి. ఈ అమ్మాయి పేరు శ్వేత అండి. ఈ అమ్మాయి వయసు 30 సంవత్సరాలు. ఈమెకు లివింగ్ రిలేషన్షిప్ కావాలని మన అసోసియేషన్ మ్యారేజ్ బ్యూరోకి వచ్చి సంప్రదించగా మనం యాడ్ ఇవ్వడం జరిగిందండి. ఇదే విధంగా ఈమెకు డబ్బు పరంగా ఏ లోటు లేదండి. దాదాపుగా 70 కోట్ల వరకు ఆస్తుందండి. మీకు డబ్బు పరంగా ఏ లోటు లేదు. మీకు డబ్బు పరంగా ఎంత కావాలన్నా కూడా మేడం గారే చూసుకుంటారండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి. మేడం గారి దగ్గర నుంచి ఆర్థిక సాయం కూడా మీరు పొందవచ్చు. మీకు ఫస్ట్ మీరు జాయిన్ అయిన వెంటనే, ఫీజు కట్టి జాయిన్ అయిన వెంటనే 1,80,000 వేయడం అనేది జరుగుతుందండి. మీరు ఒక్కసారి ఫోన్ చేసి, మా నెంబర్కి ఫోన్ చేసి మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా అంటే చాలా రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఇదే ప్రొఫైల్ మీద చాలా నెంబర్లు పెడుతూ ఉన్నారు. ఎవరిని నమ్మకండి. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,